వంచకుడు. మహోన్నత సింహం అడవిని పాలించింది మరియు దాని పాలనలో అన్ని జంతువులు, పక్షులు శాంతిగా జీవించాయి. అతడు భయపడేవాడు, గౌరవించబడేవాడు. కాబట్టి ఎవరూ అతని రాజ్య సామరస్యాన్ని భంగపర్చడానికి సాహసించలేదు. కాని మనిషి ఈ అడవిలో ఎప్పుడూ అడుగుపెట్టలేదు మరియు జంతువులకు అతని అలవాట్లు తెలియవు. సింహం తమను ఎప్పటికీ సురక్షితంగా ఉంచుతుందని నమ్మి చెట్లు గుసగుసలాడాయి, నదులు ప్రవహించాయి. అయినా విధి అడవిరాజుకు ఒక పరీక్షను సిద్ధం చేస్తోంది. ఒక రాత్రి నది దగ్గర విశ్రాంతి తీసుకుంటున్న ఒక బాతుకు భయంకరమైన కల వచ్చింది. దాని కలలో అది మొదటిసారిగా ఒక మనిషిని చూసింది. ఆ మనిషి వింతగా నవ్వుతూ బాతును దగ్గరకు రమ్మని సైగచేశాడు. కాని ఒక రహస్యస్వరం బాతును పారిపోమని హెచ్చరించింది. ప్రాణం కోసం పారిపో, ఎందుకంటే మనిషి భూమిపై అత్యంత దుర్మార్గుడైన జీవి అని అరిచింది. ఆ బాతు ఆ దృష్టిని దూరం చేసుకోలేక భయంతో వణికిపోయింది. బాతు భయంతో మేల్కొంది. పీడకల నుండి తప్పించుకోవడానికి దాని రెక్కలు విపరీతంగా కొట్టుకున్నాయి. అలసట దానిని ఆక్రమించే వరకు అది చీకటి చెట్లగుండా అయోమయంగా ఎగిరింది. ఊపిరి పీల్చుకుంటూ అది సింహరాజు విశ్రాంతి స్థలం దగ్గర దిగింది. శబ్దానికి ఉలిక్కిపడిన సింహం గొప్ప గర్జనతో లేచింది. నువ్వు ఎవరు? ఎందుకు అంతగా వణికిపోతున్నావు? అని గద్దించాడు. నేను కేవలం ఒక బాతును అని వణుకుతున్న పక్షి అరిచింది. ఒక కలలో ఒక మనిషి నా వైపు నవ్వుతూ కనిపించాడు. కాని మనిషి దుర్మార్గుడని ఒక స్వరం హెచ్చరించింది. సింహం తన జూలును గర్వంగా విదిలించి భయాన్ని కొట్టిపారేసింది. నేను నీ రాజును. నేను నిన్ను రక్షిస్తాను. నాతోరా. ఏ మనిషి నా శక్తికి ఎదురు నిలబడలేడని నేను నిరూపిస్తాను. అంతటా సింహం, బాతు మనిషిని వెతకడానికి తమ ప్రయాణాన్ని ప్రారంభించాయి. వారు నడుస్తున్నప్పుడు వారు వేగంగా పరిగెడుతున్న ఒక గాడిదను కలుసుకున్నారు. ఆగు అని సింహం గర్జించింది. ఎందుకు అంత వేగంగా పారిపోతున్నావు? గాడిద బిగ్గరగా అరుస్తూ, నేను మనిషి నుండి పారిపోతున్నాను. అతను నాపై బరువులు మోపుతాడు, కర్రతో కొడతాడు మరియు నన్ను దయలేకుండా తోలుతాడు. సింహం గర్జిస్తూ, నాతోరా, నేను నిన్ను మనిషి నుండి రక్షిస్తాను. కాని గాడిద తల ఊపి దూరంగా పారిపోయింది. కొంతసేపటి తరువాత వారు ఉగ్రంగా పరుగెత్తుతున్న ఒక గుర్రాన్ని కలుసుకున్నారు. ఆగు, గొప్పవాడా అని సింహం ఆజ్ఞాపించింది. ఎందుకు పరుగెడుతున్నావు? గుర్రం నెమ్మదించి ఊపిరి పీల్చుకుంది. నేను మనిషి నుండి పారిపోతున్నాను. అతను నన్ను కొడతాడు, స్పర్స్ కోరితో గుచ్చుతాడు మరియు నన్ను అజాగ్రత్తగా స్వారీ చేస్తాడు. అతని క్రూరత్వానికి నా వీపు నొప్పిగా ఉంది. సమాధానం కోసం వేచి ఉండకుండా గుర్రం మళ్లీ పరుగెత్తింది. సింహం ముఖం చిట్లించింది. కాని బాతుతో ముందుకు సాగింది.
త్వరలో ఒక ఒంటె నెమ్మదిగా వారివైపు కదిలింది. సింహం గర్జిస్తూ, ఎందుకంత తొందరగా తిరుగుతున్నావు? ఒంటె జవాబిస్తూ, నేను కూడా మనిషి నుండి పారిపోతున్నాను. అతను నాపై బరువైన బరువులను కట్టి కాలిపోయే ఎడారుల గుండా నన్ను తోలుతాడు. నేను అతనిని భరించలేను. ఒంటె సింహం యొక్క రక్షణ వాగ్దానాలను పట్టించుకోకుండా నీడలలోకి నడిచింది. బాతు కలవరపడింది. కాని సింహం ఇప్పటికీ తన గర్వాన్ని కలిగి ఉంది. మరియు చివరకు వారు మనిషిని కలుసుకున్నారు. ఒక పేద వడ్రంగి పనిముట్ల బుట్టను మోసుకుంటూ మార్గంలో కనిపించాడు. సింహం గర్జిస్తూ, నువ్వు ఎవరు? ఎక్కడికి వెళ్తున్నావు? ఆ మనిషి వినయంగా వంగి, నేను కేవలం ఒక వడ్రంగిని. నేను మీ మంత్రి చిరుతపులి కోసం ఇల్లు కట్టడానికి వెళుతున్నాను. సింహం నవ్వి, ముందుగా నువ్వు నాకోసం ఒక ఇల్లు కట్టాలి అని ప్రకటించింది. వడ్రంగి వెంటనే తన పనిని ప్రారంభించాడు. సింహం బాతు చూస్తుండగా అతను కలపను నరికాడు, పలకలను కోశాడు మరియు మేకులను కొట్టాడు. ఇల్లు ఆకారం సంతరించుకుంటున్నప్పుడు పనిశబ్దం అడవి అంతటా ప్రతిధ్వనించింది. సాయంత్రానికల్లా చెక్క ఇల్లు పొడవుగా, బలంగా నిలబడింది. ఓ రాజా, లోపలికి ప్రవేశించి ఇది మీకు సరిపోతుందో లేదో చూడండి అని ఆ మనిషి మోసంగా చెప్పాడు. సింహం గర్వంగా ప్రవేశించింది. తనకోసం కట్టిన ఇంటిని చూసి మురిసిపోయింది. కాని అది లోపలికి అడుగుపెట్టగానే వడ్రంగి భారీ తలుపును గట్టిగా మూశాడు. సింహం గర్జించింది మరియు దాని శక్తివంతమైన పంజాలతో గోడలను కొట్టింది. నన్ను బయటకు రానివ్వు అని అరుస్తూ నిర్మాణాన్ని కదిలించింది. కాని వడ్రంగి నవ్వి, ఇప్పుడు నువ్వు నా పంజరంలో ఉన్నావు. వడ్రంగి చల్లగా, నేను నిన్ను ఒక సర్కస్ లేదా జూకి అమ్ముతాను మరియు నువ్వు మళ్ళీ స్వేచ్ఛను చూడలేవు. తెలివి తక్కువ రాజా, నీకు కొంచెం బుద్ధి ఉన్నా ఇతరులలాగే పారిపోయేవాడివి. సింహం కళ్లల్లో పశ్చాత్తాపం నిండింది. మనిషి యొక్క మోసం ముందు దాని బలం నిష్ఫలమైంది. బాతు వణికిపోయింది. పీడకల నిజమైందని గ్రహించింది. అడవి యొక్క శక్తివంతమైన పాలకుడు ఇప్పుడు మనిషికి ఖైదీ. మరియు అడవి నిశ్శబ్దం మరియు దుఃఖంతో ప్రతిధ్వనించింది. నీతి: మనిషిని నమ్మవద్దు, ఎందుకంటే మోసం తరచుగా బలంపై విజయం సాధిస్తుంది. అహంకారం జ్ఞానాన్ని అంధం చేసినప్పుడు రాజులు కూడా పతనమవుతారు.